మనం జీవిస్తున్న ఈ లోకం ఈశ్వర కటాక్షం. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఇది అందరికీ తెలిసిందే. అంటే ఈ ప్రకృతిలో జరిగే పనులన్నీ ఆ శివుని దైవాజ్ఞ లేకుండా జరగవని అర్థం. పరమశివుడినే బోలాశంకరుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు ముందు హాలాహలం పుట్టింది. సృష్టిని రక్షించడానికి శివుడు ఆ గరళాన్ని అంటే విషాన్ని తీసుకొని తన కంఠంలో ఉంచుకున్నాడు. ఆ విషాన్ని ఎలా మింగాడో అలాగే తన భక్తులు చేసే పాపాలను తను మింగి సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. శివుడు బోళాశంకరుడు. ఏది అడిగినా ఆ కోరిక వెంటనే తీర్చేస్తాడు. అయితే ఆ దేవదేవుడికి కోపం వస్తే తట్టుకోవటం ఎవరి తరమూ కాదు. శివుడి కోపం ఎంత తీవ్రమైందంటే శివుడు తన మూడో కన్ను తెరిస్తే ఈ ప్రపంచమంతా క్షణాల్లో బూడిదైపోతుంది. అలాంటి శివుని దృష్టిలో క్షమించరాని పాపాలు కొన్నున్నాయి. మనుషులు ఈ పాపాలు గనక చేస్తే శివుడు తప్పకుండా శిక్షిస్తాడని శివ పురాణంలో ఉంది. అలాంటి వారిని శివరాత్రి పూజలు చేసినా ఆ parameswara డి అనుగ్రహం దక్కదట. శివుడికి అమితమైన కోపాన్ని తెచ్చే ఆ పనులేంటో తెలుసుకుందాం. శివజ్ఞానం ప్రకారం ప్రతి మనిషి మూడు విధాలుగా పాపాలు చేస్తాడు. అవి: 1 ఆలోచనతో, 2 చేష్టలతో, 3 మాటలతో. ఆడ మగాళ్ళలో ఎవరైనా ఇతరుల భార్యను కాని భర్తను కాని పొందాలనే దురాలోచన చేస్తే శివుడి దృష్టిలో క్షమించరాని పాపంగా పరిగణించబడుతుంది. ఇతరులు కష్టపడి సంపాదించిన దానిని అక్రమంగా పొందాలనే కోరిక ఉండటం కూడా క్షమించరాని పాపం. ఇతరుల వద్ద నుంచి వారికి సంబంధించిన వస్తువులను దొంగిలించాలని, వారి కలలను నాశనం చేయాలని ఆలోచించడం కూడా క్షమించరాని పాపమే. ఎవరైనా తప్పు మార్గంలో నడవాలని ఆలోచించినా, ఎదుటి వారిని ఎవరినైనా సరే తప్పుడు మార్గంలోకి నెట్టాలని ఆలోచించినా అది శివుని దృష్టిలో క్షమించరాని నేరం. గర్భిణీ స్త్రీల పట్ల లేదంటే ఋతుక్రమ రోజులు గడుపుతున్న స్త్రీల పట్ల అసభ్యకరంగా మాట్లాడినా సరే, వారి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేసినా ఆ శివుడు క్షమించడు. ఇక దురుద్దేశంతో ఇతరుల కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించేలా అబద్ధాలు చెప్పకూడదు. దీనిని కూడా ఆ దేవదేవుడు క్షమించడు. అనవసరమైన పుకార్లు సృష్టించి ఒకరి వెనకాల మాట్లాడి సమాజంలో వారికి చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నించినా అది క్షమించరాని నేరం. హింసాకాండలో పాల్గొనటం, మహిళలు, చిన్నపిల్లలు లేదా బలహీనమైన వారిపై ప్రతాపం చూపించడం కూడా శివుడికి కోపం తెప్పించే విషయం. ఒక అమ్మాయికి తగిన వరుడిని ఇచ్చి పెళ్లి చేయకపోవడం, కోడలితో లేదా వదినితో తప్పుడు సంబంధాలు పెట్టుకోవటం శివుడి దృష్టిలో మహాపాపం. ఇక గురువులు, తల్లిదండ్రులు, వృద్ధులు, సన్యాసులు, వికలాంగులు వీరిని తిట్టినా లేదా వారిపై చేయి చేసుకున్నా కూడా శివుడి దృష్టిలో మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇలాంటి పాపాలు ముఖ్యంగా తెలిసి తెలిసి ఇవి చేస్తే శివుడు అస్సలు క్షమించడుగాక క్షమించడు. నువ్వు అడిగిన కోరికలు తీరుస్తాడు. కానీ ఇలాంటి పనులు చేస్తే మీ మీద ఏకంగా ఆ మూడో కన్నే తెరిచేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.